హాయ్ హలో అందరికీ నమస్కారాలండి. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi neshtham agriculture channel. ఇది వచ్చేసరికి మా యొక్క మిరపనారు చూడండి ఎలా ఉందంటే, నారు అనేది ఎక్కడైనా తెగుళ్ళు వస్తూ ఉన్నాయా, చనిపోవడం లాంటిది, లేదా ఇంకేమైనా కనిపిస్తూ ఉన్నదా? మరి నేనేం జాగ్రత్తలు తీసుకుంటున్నా, నేను స్ప్రే చేసే మందులే మీకైతే చెప్తా ఉన్నాను కదా. సో మీ నారు ఎందుకు చనిపోతూ ఉన్నవి, అలాగే నారు చనిపోవడానికి కారణాలు, నారు పెట్టేటప్పుడు ఒక వెత్త అయితే దాన్ని పెంచి పెద్ద చేసి తోట నాటడం అనేది ఒక వెత్తు. ఈ వీడియోలో మనకు ఈ సంవత్సరము మిర్చి ధరలు ఎలా ఉండబోతూ ఉన్నవి అంటే, మీరు వీడియో చూస్తూ ఉన్నారు, ప్రతి ఒక్క రైతు వీడియో చూసే రైతులు ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేయండి దయచేసి. చాలా రైతులు చాలామంది రైతులు మోసపోతూ ఉన్నారు, తర్వాత ఎలా పడితే అలా చేస్తూ ఉన్నారు. కాబట్టి మన వీడియో చూసాను కొంచెం మార్పు వస్తుంది. కాబట్టి ఈ వీడియోలో మిర్చి ధరలు, అలాగే మనకు జరిగే మోసాలు, ఈ ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు వేరే వాళ్ళు వీళ్ళు వీళ్ళు కలిసి చేసే మోసాలు, అలాగే మిర్చి ధరలు ఎలా ఉండబోతూ ఉన్నవి దాని గురించి మాట్లాడుకున్నట్లయితే, మొదటగా మిర్చి ధరలు చైనాలో మొత్తం కొట్టుకుపోయిందని చెప్పి వాట్సాప్లలో కొంతమంది యూట్యూబ్లో చెప్తా ఉన్నారు. చైనా మొత్తం కొట్టుకొని పోతే ఆ చైనానే ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఆ చైనా దేశం అనేది పోతే ఒక్క జిల్లా రెండు జిల్లాలు అలా పోతూ ఉంటుంది. సో మన భారతదేశంలో విస్తీర్ణం అనేది ఎలా ఉండబోతుంది, అలాగే ముందుగా మీ నారు ఇలా చనిపోతుందా అంటే మనకు సింజెంటా వాళ్ళది పోలియో గోల్డ్ అతి తక్కువ ధర, అది కొట్టండి, పోలియో గోల్డ్ బాగా పనిచేస్తుంది. లేదా బిఎస్ఎఫ్ఆర్ ఏలైట్ గోల్డ్, ఈ రెండు కూడా నేను ఫోటోలు పెడతా. పోలియో గోల్డ్ కానీ ఏలైట్ గోల్డ్ కానీ ఇవి రెండు కొట్టండి, బాగుంటుంది. అలాగే మిడతలు కానీ పురుగులు కానీ ఏమైనా కొడతా ఉంటే కార్బోఫ్యూరాన్ గుళికలు వేసుకోండి, సరిపోతుంది. చివరి దుక్కిలో ఏమేమి వేసుకోవాలి, మనకు పెట్టుబడి ఎంత పెట్టుకుంటేనే గిట్టుబాటు ధరకు వస్తుంది, ధరలు ఎలా ఉండబోతవి, సో ఎక్కువ ఉండొచ్చా తక్కువ ఉండొచ్చా. ఎక్కువ ఉంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్గా చెప్తా ఉన్నానండి, ధరలు ధరలు పెరుగుతాయి, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వేలు ఇరవై ఐదు వేలు వస్తుంది అనుకుంటే కొనే పార్టీ అతనే పెట్టుకుని స్టాక్ పెట్టుకుంటారు కదా, ఒక రెండు మూడు లారీలు కొనుక్కొని స్టాక్ ఏసీలలో పెట్టుకుంటారు కదా.
వాళ్ళు అయితే పెట్టుకున్నారు, వాళ్ళకు కూడా చాలా భయం భయంగా ఉంది రేట్ ఎలా ఉంటుంది అనేది. రేటు విషయం అనేది ఎవ్వరూ ఊహించనిది. ఒకటే చెప్తున్నాను, ఆల్మట్టి నిండిపోయింది, జూరాల, శ్రీశైలం నాలుగు గేట్లు గేట్లు ఎత్తేసారు, సాగర్కి వచ్చింది. ఇన్ని రోజులు వెయ్యని వాళ్ళు కూడా ఏది సాగర్ నిండిన తర్వాత మేము కూడా వేసుకుంటాము, గింజలు తీసుకుంటామని చెప్పి నిన్న చాలామంది ఏపీ రైతులు ఫోన్ చేశారండి. ఇన్ని రోజులు తగ్గిపోయింది అనుకున్నారు, కానీ ఇప్పుడు వేయడానికి రెడీగా ఉన్నారు. పది ఎకరాలు వేసుకొని వంద క్వింటాలు పండించే బదులు ఐదు ఎకరాలు వేసుకొని వంద క్వింటాలు పండించలేవా? అది గుర్తుపెట్టుకోండి. సో ఎకరానికి ఇరవై ఇరవై ఐదు చొప్పున తక్కువ మందులు కొట్టి వారానికి ఒకసారి ఏది పడితే అది కొట్టుకోకుండా కాపాడుకుందాం మన పంటని. అయితే నేను ఒకటి చెప్తా ఉన్నా, మందుల షాప్లోకి వెళ్తే ఆ మందుల షాప్ మందుల షాప్ అతను అంటాడు, బ్రదర్ మీరు నాకు తెలిసిన వాళ్ళు ఎప్పుడు కూడా నా దగ్గర మందులు తీసుకుంటారు కదా, నన్నే అన్నారు. వేరే వాళ్ళ ఉద్దేశం ఎలా ఉంటుందో కూడా నేను చెప్పట్లే. అందరికీ పన్నెండు వందలకి ఇస్తున్నా, మీరు నాకు తెలిసిన వాళ్ళు కాబట్టి వెయ్యి రూపాయలకి ఇస్తా ఉన్నా అంటాడు. మరి ఇట్లాంటివి ఎంతమంది రైతులకి ఇలా జరుగుతూ ఉన్నవి. ఒక్కొక్కసారి ఒక్కొక్క స్ప్రేయింగ్కి వచ్చేసరికి రెండు వేల నుంచి మూడు వేలు అవుతూ ఉన్నవి. నల్లి పురుగులని, తెల్లదోమలని, వైరస్ అటాక్ అని. వైరస్ గురించి లాస్ట్ ఇయర్ నేను రెండు వీడియోలు పెట్టా. సో అది ఎక్స్ట్రాడినరీగా ఎక్సలెంట్గా అయితే ఉండడం జరిగింది. ఇట్లాంటి ఎపిసోడ్ ఫాలో అవ్వండి. మీరు ఆ చైనా అని పోయిందని ఇది పోయిందని ఏది నమ్మొద్దు. రేట్లు వస్తాయి అనేది, రేటు విషయం అనేది తగ్గొచ్చు, గుర్తుపెట్టుకోండి. మనం అనుకున్నంత ఇరవై ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు. సో నేను చెప్ప చెప్తున్నా ఉండకపోవచ్చని. మ్యాక్సిమం మీరు వేసే తోటని బట్టి, మీరు పాటించే పద్ధతుల్ని బట్టి, దుక్కిలో ఏం వేసుకోవాలి, ఎంత మోతాదులో వేసుకోవాలి, ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అన్నది చేసుకోండి. తర్వాత మన నారు కంప్లీటెడ్గా ఇప్పుడే తొందరపడతా ఉన్నారు, నారు వేసుకోవాలి తోట వేసుకోవాలని. ఉందండి ఆగస్టు పదిహేను, ఆగస్టు పది తర్వాత వేసుకోండి. ఎప్పుడు వేసుకుంటే కొంచెం రోగాలు, వైరస్ అటాక్ బాగా అవుతుంది, గుర్తుపెట్టుకోగలరు. మీకోసమే నేను ఒక టెక్నికల్ వాడుతూ ఉన్నాము. మిర్చి ధరలు ఎలా ఉంటాయో కూడా మనకు తెలియదు. చైనా కొట్టుకుపోయిందని అంటున్నారు, కానీ పోతే ఒక స్టేటు, సారీ ఒక జిల్లా లేదా ఒక స్టేటు లేదా రెండు స్టేట్లు పోయి ఉండొచ్చు చైనాలో. అంతా పోదు కదా, గుర్తుపెట్టుకోండి. ఎంపీ క్రాప్ కూడా కొంతవరకు పోయింది, ఎంపీ కూడా రాబోతుంది. తర్వాత మనకు ఇండియాలో రెండున్నర కోట్ల వరకు అయితే సరుకు స్టాక్ ఉంది. సీజన్ వచ్చేంత వరకు అవైతే అలాగే ఉంటుంది. రైతుల్ని పెట్టుకున్నారు పెట్టుబడులకు లేక తర్వాత అమ్ముకోవచ్చు అని చెప్పి.
సో స్ప్రేయింగ్కి స్ప్రేయింగ్కి గ్యాప్ ఇచ్చి స్ప్రే చేసుకోండి. ఎక్కువ పెట్టుబడి పెట్టుకొని మీరు మోసపోవద్దని నేను అంటున్నా. సో రైతులు కూడా ఈ మందు పిచికారి స్ప్రే చేసేటప్పుడు ఎలా చేస్తూ ఉన్నారంటే, ఒక ఎకరం డోసు తెచ్చుకుంటా ఉన్నారు. ఆ ఎకరానికి తెచ్చిన డోసే వాడుకోవాలి. అంటే పది లీటర్ల బిందెతోటి పది బిందెలే చేసుకోవాలి. అట్లాంటిది మీరు పదిహేను లీటర్ల బిందె తెచ్చి, ఇరవై లీటర్ల బిందె తెచ్చి ఆ మందు స్ప్రే చేస్తే చిక్కదనం ఉండదు. మీకే చెప్తున్నాను, పది లీటర్లకు తెచ్చుకుంటే కేవలం పది లీటర్లకే స్ప్రే చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మన మొక్కలకు ఎక్కువ అందించాల్సింది పోషకాలండి, న్యూట్రియంట్స్. పుట్టే పిల్లగాళ్ళ కన్నా మొక్కల కన్నా చిన్న మొక్కలు కాబట్టి న్యూట్రియంట్స్ అందితేనే ఆ మొక్క పౌష్టికంగా ఆరోగ్యంగా ఉంటుంది. న్యూట్రియంట్స్ అంటే మనకు జింకు, మెగ్నీషియం, కాల్షియం, తర్వాత మన కోరమండల్లో ఫార్ములా ఫోర్ అనేది ఉంటుంది, అది స్ప్రే చేయండి. ఒకవేళ ముడత, తెల్లదోమలు, పచ్చదోమలు ఏమైనా ఉంటే పోలీస్ కానీ పెగాసస్ కానీ స్ప్రే చేయండి, పోతవి. నారుని తొందర తొందరగా హైట్ లేపొద్దు, దాని అంతటా అదే హైట్ రావాలి. ఒక మనిషి పుట్టంగానే హైట్ రావాలంటే ఏది కూడా సాధ్యం కాదు, అది ఎన్నో రోజులు ఉండదు, గుర్తుపెట్టుకోండి. నారు ఎదుగుదల కాంప్లెక్స్ వేసినా ఏం వేసినా తొందరగా హైట్ అనేది రావద్దు, వచ్చిన వరకే చాలు. ఒక సంవత్సరంలో మందుల షాప్ పెట్టి కోట్ల కోట్లకు సంపాదించి ఒక బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు తీసుకొని కార్లు అవి తీసుకుంటా తిరుగుతూ ఉన్నారు. మరి రైతుకి ఎందుకు లక్ష లక్షలు మిగలట్లేదు? రైతు ఎందుకు ఒక ఉన్నతాధికారిగా అంటే అన్నీ సంపాదించుకొని ఒక రిచ్ ఫ్యామిలీలోకి ఎందుకు ఉండట్లేదు? చూస్తూ ఉన్నాము. సంవత్సరంలో షాప్ పెట్టి అన్ని అప్పులు ఉన్న ఒక వ్యక్తి ఫెర్టిలైజర్ షాప్ పెట్టి కోట్ల కోట్లకు సంపాదించుకున్నా ఉన్నారు. మరి అది ఎక్కడ ఉన్నది, అది గుర్తుపెట్టుకోండి మీరైతే. సో గుడ్, నేను చెప్పేది ఒకటే, మిర్చి రేట్ ఎలా ఉండబోతుంది అనేది తెలియదు. చైనా కొట్టుకుపోయింది, యూపీ కొట్టుకుపోయింది, ఎంపీ కొట్టుకుపోయింది అనేది ఏది కూడా గుడ్డిగా నమ్మొద్దు. మన దగ్గర కూడా విస్తీర్ణం ఎంత తగ్గిందండి మా అంటే టెన్ పర్సెంట్, ట్వంటీ పర్సెంట్. ఆ ట్వంటీ పర్సెంట్ కూడా సాగ నిండితే హండ్రెడ్ పర్సెంట్ కూడా వేస్తూ ఉన్నారు. కంప్లీటెడ్గా వినండి. అలాగే మీరు మిర్చి అమ్మేటప్పుడు రైతులు సంవత్సరం పాటు కష్టపడ్డ పంట కాబట్టి ఇంటి దగ్గర అమ్మినా ఎక్కడ అమ్మినా ఏసీలో పెట్టుకున్నా నా రేటు మిర్చి రేటు పడ అంటే ఒక బస్తా శాంపిల్ పెట్టమంటారు. నేను చూసిన దాంట్లో చెప్తా ఉన్నా, ఒక బస్తా శాంపిల్ పెట్టమని చెప్పి రైతు ఇంట్లోనే ఉంటాడు, మందు కొట్టుకోవడమో పాటు చేయడమో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. మరి అమ్మే ఏజెంటు ఒకవేళ పద్దెనిమిది వేలు పోయినా పదిహేడు వేలకి అడుగుతున్నారంటారు. మనం వెళ్ళి ఒక్క గంట ఉండి రేట్ చూసుకుని రావచ్చు కదా, మీకోసమే కదా చెప్పేది కేవలము. సో ఇదంతా ఆలోచి ఆలోచించండి. ఇంట్లో ఉండి కూడా ఏది బేరాలు బిజినెస్లు చేయొద్దు. ప్రతి గ్రామ్స్ ఖమ్మం మార్కెట్లో అయితే గ్రామ్తో సహా లెక్కిస్తారు, మళ్ళా మిర్చి బస్తాలకు డబ్బులు ఇస్తారు. వేరే ఇతర మార్కెట్లో అయితే తెలియదు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సో రెండు స్టేట్లు కూడా, తర్వాత రాయచోటి కర్ణాటక, ఇవి చూసుకున్నట్లయితే మార్కెట్లో కోల్డ్ స్టోరేజ్లో రెండున్నర కోట్ల వరకు అయితే స్టాక్ ఉందని తెలిసిన విషయము. మిర్చి ధరలు ఎలా ఉంటాయో తెలియదు. ఎక్కువ డోసులు పెట్టి ఎక్కువ మందులు వాడి మీరు అగమవ్వద్దు. మీరు చేసే చాకరీ ఏదైతే ఉందో చేయండి. ఇది నా యొక్క మిరపనారు. నేను ఎపిసోడ్ వైజ్గా చెప్పగలుగుతాను. లాస్ట్ ఇయర్ ఎలా అయితే చెప్పానో అలా వాడుకోండి. ఇప్పుడు చెప్పింది ఏలైట్, మన బిఎస్ఎఫ్ వారి ఏలైటు, తర్వాత సింజెంటా వారి పోలియో గోల్డ్ తక్కువలో వస్తుంది. మీ నారు చనిపోతే కుప్పలు తెప్పలుగా. సో ఇలా ఎక్కడైనా చనిపోతూ ఉంటే అవి స్ప్రే చేయండి, తడిసేంత వరకు కూడా బాగుంటుంది, చనిపోకుండా ఉంటుంది. ఇది నా యొక్క మిరపనారండి. నేను ఎగ్జాంపుల్గా ఒకటే చెప్తా, కనిపించేది గుట్ట బ్రదర్, ఒకసారి ఆ గుట్ట నా సరిహద్దు. నేను ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండి ఏ వీడియో కూడా తీయను, పొలంలో ఉండే ప్రతిదీ తెలియజేస్తా, ప్రతి రైతుల దగ్గర తిరుగుతా. నా వల్ల నేను అనుకున్న రైతులు అయితే హ్యాపీగా ఉన్నారు. సో బాయ్, ధన్యవాదాలండి.